కాబట్టి మేము వాళ్ళకు విరాళం ఇవ్వాలనుకోవడం లేదు. ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి రండి, ఇస్తాం. దత్తాత్రేయ స్వామి టెంపుల్ నుంచి రండి, ఇస్తాం. అంతేగాని మీరు సాయిబాబా గుళ్ళో అన్నదానం చేస్తామంటే మేము ఎందుకు ఇస్తాం ఒక ముస్లిం పకీర్కి? మాకేమైనా ఇస్తున్నారా వాళ్ళు?
గురు పౌర్ణమి చేస్తాను.
గురు పౌర్ణమికి సాయిబాబాకి ఏంటి ఏ సంబంధము?
ఆయన కూడా మన హిందువులకు వచ్చింది కదా దాంట్లో.
మన హిందువుల్ని కొలిచినాడా?
మన హిందువులే కదా, మన శివుని కదా కొలిచింది.
మన హిందూ అని చెప్పొద్దు. ఎవరైనా ముస్లిం పకీర్ అయినా హిందూ ఎట్లా అవుతాడు?
పకీరే అదే పకీరైనా మన శివుని కదా కొలిచింది కూడా.
పకీరు హిందూ ఎట్లా అవుతాడయ్యా?
పకీరు హిందూ కాదు, కాకపోతే మన శివుని కొలిచింది ఆయన కూడా.
శివుని కొలిచినాడా?
మన శివుని కొలిచింది కదా, మన శివుని కొలిచింది అంటే
ఎక్కడ కొలిచినాడు? ఎక్కడ కొలిచినాడయ్యా చూపించు.
శివుని భక్తుడు ఆయన.
ఎట్లా ఎక్కడ కొలిచినాడు చూపి.
శివుని భక్తుడు ఆయన పకీరు.
ఏ చరిత్ర ఉంది?
నువ్వు ఎప్పుడు మనం నేను ఇప్పుడు కాకుండా ఇంకో సంవత్సరం చదువుకో, శివుని భక్తుడు ఆయన.
చరిత్ర ఏముంది? అదే ఎక్కడుంది స్వామి, ఎక్కడుంది ఆయన శివుడు భక్తుడని?
ఆ శివుని భక్తుడు అందుకే మరి మా పకీరులు మా సాయిబులు అంతా బయటకు వచ్చింది ఆయన.
ఇది ఇంకోసారి ఇంకెక్కడా చెప్పు మాకు, అర్థమైందా? నువ్వు వీలైతే నిజం తెలుసుకొని హిందుత్వంలోకి వచ్చి హిందూ దేవుళ్ళు ఎవరు, హిందూ గురువులు ఎవరు ఇది తెలుసుకొని నువ్వు బ్రతుకు. అంతేగాని నువ్వు సాయిబాబా గుళ్ళో అన్నదానం చేస్తాను, ఆయన శివుణ్ణి కొలిసినాడు, ఆయన హిందూ అంటే కుదరదు. ఇండ్లకు కూడా రానియం మేము సాయి భక్తుల్ని, అర్థమైందా?
సరే సరే భగవంతుల్లా అడిగా నేను.
భగవంతుడి లీలే తెలుసుకోండి అంతే.
అంటే అట్లే చెప్తా, శివుడి భక్తుడేమో ఎంతో కాదంటున్నావు.
శివుడు భక్తుడు కాదు అని చెప్తున్నాం కదా. ఆయన ముస్లిం పకీర్, ఆయన వేషధారణ ఎట్లుంటది?
ఆయన అడ్డబొట్టే కదమ్మా.
ఆయన వేషధారణ ఎట్లుంటది? అడ్డబొట్ట నిలువు బొట్ట కాదు, వేషధారణ ఎట్లుంటది?
ముస్లిమ్స్ అడ్డబొట్టు పెడతారా? ముస్లిమ్స్ హిందూ బొట్టు పెడతారా? బొట్టు పెడతారా?
వారే ఆయన ఏ వస్త్రధారణ కట్టుకున్నాడు? ఇండ్ల నుంచి అడుక్కుంటూ నెమలికలు ఇట్లా కొట్టుకుంటూ అడుక్కుంటూ పోతారు కదా పంచ కట్టుకొని, అది ఆ పకీరు.
పకీరు, పకీరు
మరి ముస్లిం ఆయన హిందూ ఎట్లయినాడు?
మా శివుని భక్తుడు ఒకటే హిందూ.
ఆయన ఏం చెప్పినాడు? అల్లానే దేవుడు, అల్లానే మేలు చేస్తాండి, అల్లానే నమ్మండి, ఇదే కదా ఆయన చెప్పి చచ్చిపోయిండు.
ఆ తరగతి అట్లా
మరి ఎట్లా హిందూ అయినాడు ఆయన?
అల్లా మాలిక్
సరే మీరు నమ్మితే మీరు నమ్మండి, మాకు సంబంధం లేదు. మారితే మారండి, లేకపోతే మీ దరిద్రాన్ని మీరు కొని తెచ్చుకోండి. అంతేగాని హిందువుల ఇళ్ళకి వచ్చి రెండు జెండాలు ఉన్నాయి చూడండి, హిందువుల ఇళ్ళకి వచ్చి మాత్రం సాయిబాబా అన్నదానం చేస్తున్నాము, గుళ్ళో భజన కార్యక్రమాలు చేస్తున్నాము అని అంటే ఒక్క నయా పైసా ఇయ్యం. అదేనా?
సరే సరే
వెళ్ళండి. కాబట్టి మేము వాళ్ళకు విరాళం ఇవ్వాలనుకోవడం లేదు. ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి రండి, ఇస్తాం. దత్తాత్రేయ స్వామి టెంపుల్ నుంచి రండి, ఇస్తాం. అంతేగాని మీరు సాయిబాబా గుళ్ళో అన్నదానం చేస్తామంటే మేము ఎందుకు ఇస్తాం ఒక ముస్లిం పకీర్కి? మాకేమైనా ఇస్తున్నారా వాళ్ళు?
గురు పౌర్ణమి చేస్తాను.
గురు పౌర్ణమికి సాయిబాబాకి ఏంటి ఏ సంబంధము?
ఆయన కూడా మన హిందువులకు వచ్చింది కదా దాంట్లో.
మన హిందువుల్ని కొలిచినాడా?
మన హిందువులే కదా, మన శివుని కదా కొలిచింది.
మన హిందూ అని చెప్పొద్దు. ఎవరైనా ముస్లిం పకీర్ అయినా హిందూ ఎట్లా అవుతాడు?
పకీరే అదే పకీరైనా మన శివుని కదా కొలిచింది కూడా.
పకీరు హిందూ ఎట్లా అవుతాడయ్యా?
పకీరు హిందూ కాదు, కాకపోతే మన శివుని కొలిచింది ఆయన కూడా.
శివుని కొలిచినాడా?
మన శివుని కొలిచింది కదా, మన శివుని కొలిచింది అంటే
ఎక్కడ కొలిచినాడు? ఎక్కడ కొలిచినాడయ్యా చూపించు.
శివుని భక్తుడు ఆయన.
ఎట్లా ఎక్కడ కొలిచినాడు చూపి.
శివుని భక్తుడు ఆయన పకీరు.
ఏ చరిత్ర ఉంది?
నువ్వు ఎప్పుడు మనం నేను ఇప్పుడు కాకుండా ఇంకో సంవత్సరం చదువుకో, శివుని భక్తుడు ఆయన.
చరిత్ర ఏముంది? అదే ఎక్కడుంది స్వామి, ఎక్కడుంది ఆయన శివుడు భక్తుడని?
ఆ శివుని భక్తుడు అందుకే మరి మా పకీరులు మా సాయిబులు అంతా బయటకు వచ్చింది ఆయన.
ఇది ఇంకోసారి ఇంకెక్కడా చెప్పు మాకు, అర్థమైందా? నువ్వు వీలైతే నిజం తెలుసుకొని హిందుత్వంలోకి వచ్చి హిందూ దేవుళ్ళు ఎవరు, హిందూ గురువులు ఎవరు ఇది తెలుసుకొని నువ్వు బ్రతుకు. అంతేగాని నువ్వు సాయిబాబా గుళ్ళో అన్నదానం చేస్తాను, ఆయన శివుణ్ణి కొలిసినాడు, ఆయన హిందూ అంటే కుదరదు. ఇండ్లకు కూడా రానియం మేము సాయి భక్తుల్ని, అర్థమైందా?
సరే సరే భగవంతుల్లా అడిగా నేను.
భగవంతుడి లీలే తెలుసుకోండి అంతే.
అంటే అట్లే చెప్తా, శివుడి భక్తుడేమో ఎంతో కాదంటున్నావు.
శివుడు భక్తుడు కాదు అని చెప్తున్నాం కదా. ఆయన ముస్లిం పకీర్, ఆయన వేషధారణ ఎట్లుంటది?
ఆయన అడ్డబొట్టే కదమ్మా.
ఆయన వేషధారణ ఎట్లుంటది? అడ్డబొట్ట నిలువు బొట్ట కాదు, వేషధారణ ఎట్లుంటది?
ముస్లిమ్స్ అడ్డబొట్టు పెడతారా? ముస్లిమ్స్ హిందూ బొట్టు పెడతారా? బొట్టు పెడతారా?
వారే ఆయన ఏ వస్త్రధారణ కట్టుకున్నాడు? ఇళ్ళ నుంచి అడుక్కుంటూ నెమలికలు ఇట్లా కొట్టుకుంటూ అడుక్కుంటూ పోతారు కదా పంచ కట్టుకొని, అది ఆ పకీరు.
పకీరు, పకీరు మా శివుని భక్తుడు ఒకటే హిందూ.
మరి ముస్లిం ఆయన హిందూ ఎట్లయినాడు? ఆయన ఏం చెప్పినాడు? అల్లానే దేవుడు, అల్లానే మేలు చేస్తాండి, అల్లానే నమ్మండి, ఇదే కదా ఆయన చెప్పి చచ్చిపోయిండు.
ఆ తరగతి అట్లా అల్లా మాలిక్.
మరి ఎట్లా హిందూ అయినాడు ఆయన? సరే మీరు నమ్మితే మీరు నమ్మండి, మాకు సంబంధం లేదు. మారితే మారండి, లేకపోతే మీ దరిద్రాన్ని మీరు కొని తెచ్చుకోండి. అంతేగాని హిందువుల ఇళ్ళకి వచ్చి రెండు జెండాలు ఉన్నాయి చూడండి, హిందువుల ఇళ్ళకి వచ్చి మాత్రం సాయిబాబా అన్నదానం చేస్తున్నాము, గుళ్ళో భజన కార్యక్రమాలు చేస్తున్నాము అని అంటే ఒక్క నయా పైసా ఇయ్యం. అదేనా?
సరే సరే గురు పౌర్ణమి చేస్తాను.
వెళ్ళండి. కాబట్టి మేము వాళ్ళకు విరాళం ఇవ్వాలనుకోవడం లేదు. ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి రండి, ఇస్తాం. దత్తాత్రేయ స్వామి టెంపుల్ నుంచి రండి, ఇస్తాం. అంతేగాని మీరు సాయిబాబా గుళ్ళో అన్నదానం చేస్తామంటే మేము ఎందుకు ఇస్తాం ఒక ముస్లిం పకీర్కి? మాకేమైనా ఇస్తున్నారా వాళ్ళు? గురు పౌర్ణమికి సాయిబాబాకి ఏంటి ఏ సంబంధము?
ఆయన కూడా మన హిందువులకు వచ్చింది కదా దాంట్లో.
మన హిందువుల్ని కొలిచినాడా?
మన హిందువులే కదా, మన శివుని కదా కొలిచింది.
మన హిందూ అని చెప్పొద్దు. ఎవరైనా ముస్లిం పకీర్ అయినా హిందూ ఎట్లా అవుతాడు?
పకీరే అదే పకీరైనా మన శివుని కదా కొలిచింది కూడా.
పకీరు హిందూ ఎట్లా అవుతాడయ్యా?
పకీరు హిందూ కాదు, కాకపోతే మన శివుని కొలిచింది ఆయన కూడా.
శివుని కొలిచినాడా?
మన శివుని కొలిచింది కదా, మన శివుని కొలిచింది అంటే శివుని భక్తుడు ఆయన.
ఎక్కడ కొలిచినాడు? ఎక్కడ కొలిచినాడయ్యా చూపించు. ఎట్లా ఎక్కడ కొలిచినాడు చూపి.
శివుని భక్తుడు ఆయన పకీరు.
ఏ చరిత్ర ఉంది?
నువ్వు ఎప్పుడు మనం నేను ఇప్పుడు కాకుండా ఇంకో సంవత్సరం చదువుకో, శివుని భక్తుడు ఆయన.
చరిత్ర ఏముంది? అదే ఎక్కడుంది స్వామి, ఎక్కడుంది ఆయన శివుడు భక్తుడని?
ఆ శివుని భక్తుడు అందుకే మరి మా పకీరులు మా సాయిబులు అంతా బయటకు వచ్చింది ఆయన.
ఇది ఇంకోసారి ఇంకెక్కడా చెప్పు మాకు, అర్థమైందా? నువ్వు వీలైతే నిజం తెలుసుకొని హిందుత్వంలోకి వచ్చి హిందూ దేవుళ్ళు ఎవరు, హిందూ గురువులు ఎవరు ఇది తెలుసుకొని నువ్వు బ్రతుకు. అంతేగాని నువ్వు సాయిబాబా గుళ్ళో అన్నదానం చేస్తాను, ఆయన శివుణ్ణి కొలిసినాడు, ఆయన హిందూ అంటే కుదరదు. ఇండ్లకు కూడా రానియం మేము సాయి భక్తుల్ని, అర్థమైందా?
సరే సరే భగవంతుల్లా అడిగా నేను.
భగవంతుడి లీలే తెలుసుకోండి అంతే.
అంటే అట్లే చెప్తా, శివుడి భక్తుడేమో ఎంతో కాదంటున్నావు.
శివుడు భక్తుడు కాదు అని చెప్తున్నాం కదా. ఆయన ముస్లిం పకీర్, ఆయన వేషధారణ ఎట్లుంటది?
ఆయన అడ్డబొట్టే కదమ్మా.
ఆయన వేషధారణ ఎట్లుంటది? అడ్డబొట్ట నిలువు బొట్ట కాదు, వేషధారణ ఎట్లుంటది?
ముస్లిమ్స్ అడ్డబొట్టు పెడతారా? ముస్లిమ్స్ హిందూ బొట్టు పెడతారా? బొట్టు పెడతారా?
వారే ఆయన ఏ వస్త్రధారణ కట్టుకున్నాడు? ఇళ్ళ నుంచి అడుక్కుంటూ నెమలికలు ఇట్లా కొట్టుకుంటూ అడుక్కుంటూ పోతారు కదా పంచ కట్టుకొని, అది ఆ పకీరు.
పకీరు, పకీరు మా శివుని భక్తుడు ఒకటే హిందూ.
మరి ముస్లిం ఆయన హిందూ ఎట్లయినాడు? ఆయన ఏం చెప్పినాడు? అల్లానే దేవుడు, అల్లానే మేలు చేస్తాండి, అల్లానే నమ్మండి, ఇదే కదా ఆయన చెప్పి చచ్చిపోయిండు.
ఆ తరగతి అట్లా అల్లా మాలిక్.
మరి ఎట్లా హిందూ అయినాడు ఆయన? సరే మీరు నమ్మితే మీరు నమ్మండి, మాకు సంబంధం లేదు. మారితే మారండి, లేకపోతే మీ దరిద్రాన్ని మీరు కొని తెచ్చుకోండి. అంతేగాని హిందువుల ఇళ్ళకి వచ్చి రెండు జెండాలు ఉన్నాయి చూడండి, హిందువుల ఇళ్ళకి వచ్చి మాత్రం సాయిబాబా అన్నదానం చేస్తున్నాము, గుళ్ళో భజన కార్యక్రమాలు చేస్తున్నాము అని అంటే ఒక్క నయా పైసా ఇయ్యం. అదేనా?
సరే సరే గురు పౌర్ణమి చేస్తాను.
వెళ్ళండి. కాబట్టి మేము వాళ్ళకు విరాళం ఇవ్వాలనుకోవడం లేదు. ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి రండి, ఇస్తాం. దత్తాత్రేయ స్వామి టెంపుల్ నుంచి రండి, ఇస్తాం. అంతేగాని మీరు సాయిబాబా గుళ్ళో అన్నదానం చేస్తామంటే మేము ఎందుకు ఇస్తాం ఒక ముస్లిం పకీర్కి? మాకేమైనా ఇస్తున్నారా వాళ్ళు? గురు పౌర్ణమికి సాయిబాబాకి ఏంటి ఏ సంబంధము?
ఆయన కూడా మన హిందువులకు వచ్చింది కదా దాంట్లో.
మన హిందువుల్ని కొలిచినాడా?
మన హిందువులే కదా, మన శివుని కదా కొలిచింది.
మన హిందూ అని చెప్పొద్దు. ఎవరైనా ముస్లిం పకీర్ అయినా హిందూ ఎట్లా అవుతాడు?
పకీరే అదే పకీరైనా మన శివుని కదా కొలిచింది కూడా.
పకీరు హిందూ ఎట్లా అవుతాడయ్యా?
పకీరు హిందూ కాదు, కాకపోతే మన శివుని కొలిచింది ఆయన కూడా.
శివుని కొలిచినాడా?
మన శివుని కొలిచింది కదా, మన శివుని కొలిచింది అంటే శివుని భక్తుడు ఆయన.
ఎక్కడ కొలిచినాడు? ఎక్కడ కొలిచినాడయ్యా చూపించు. ఎట్లా ఎక్కడ కొలిచినాడు చూపి.
శివుని భక్తుడు ఆయన పకీరు.
ఏ చరిత్ర ఉంది?
నువ్వు ఎప్పుడు మనం నేను ఇప్పుడు కాకుండా ఇంకో సంవత్సరం చదువుకో, శివుని భక్తుడు ఆయన.
చరిత్ర ఏముంది?
ఇంకో సంవత్సరం చదువుకో, శివుని భక్తుడు ఆయన.
అదే ఎక్కడుంది స్వామి, ఎక్కడుంది ఆయన శివుడు భక్తుడని?
ఆ శివుని భక్తుడు అందుకే మరి మా పత్రులు మా సాయిబులు అంతా బెదిరిస్తున్నారు ఆయన.
ఇది ఇంకోసారి ఇంకెక్కడా చెప్పు మాకు, అర్థమైందా? నువ్వు వీలైతే నిజం తెలుసుకొని హిందుత్వంలోకి వచ్చి హిందూ దేవుళ్ళు ఎవరు, హిందూ గురువులు ఎవరు, ఇది తెలుసుకొని నువ్వు బ్రతుకు. అంతేగాని నువ్వు సాయిబాబా గుళ్ళో అన్నదానం చేస్తాను, ఆయన శివుణ్ణి కొలిసినాడు, ఆయన హిందూ అంటే కుదరదు. ఇండ్లకు కూడా రానియం మేము సాయి భక్తుల్ని, అర్థమైందా?
సరే సరే, భగవంతుని అడిగా నేను.
భగవంతుడి లీలే తెలుసుకోండి అంతే.
అంటే అట్లే చెప్తే శివుడి భక్తుడేమో ఎంతో కాదంటున్నావు.
శివుడు భక్తుడు కాదు అని చెప్తున్నాం కదా. ఆయన ముస్లిం పకిరి. ఆయన వేషధారణ ఎట్లుంటది?
ఆమె అడ్డబొట్టే కదమ్మా.
ఆయన వేషధారణ ఎట్లుంటది? అడ్డబొట్ట నిలువు బొట్ట కాదు, వేషధారణ ఎట్లుంటది?
ముస్లిమ్స్ అడ్డబొట్టు పెడతారా? ముస్లిమ్స్ హిందూ బొట్టు పెడతారా?
వారే ఆయన ఏ వస్త్రధారణ కట్టుకున్నాడు? ఇండ్ల నుంచి అడుక్కుంటూ నెమలికలు ఇట్లా కొట్టుకుంటూ అడుక్కుంటూ పోతారు కదా పంచ కట్టుకొని, అదే ఆ పకీరు.
పకీరు, పకీరు.
మరి ముస్లిం ఆయన హిందూ ఎట్లయినాడు?
మా శివుని భక్తుడు ఒకటే అడిగింది.
ఆయన ఏం చెప్పినాడు? అల్లానే దేవుడు, అల్లానే మేలు చేస్తాండి, అల్లానే నమ్మండి, ఇదే కదా ఆయన చెప్పి చచ్చిపోయిండు.
ఆ తల్లి నాకేం
మరి ఎట్లా హిందూ అయినాడు ఆయన?
అల్లా మాలిక్
సరే, మీరు నమ్మితే మీరు నమ్మండి, మాకు సంబంధం లేదు. మారితే మారండి, లేకపోతే మీ దరిద్రాన్ని మీరు కొని తెచ్చుకోండి. అంతేగాని హిందువుల ఇళ్ళకి వచ్చి రెండు జెండాలు ఉన్నాయి చూడండి, హిందువుల ఇళ్ళకి వచ్చి మాత్రం సాయిబాబాకు అన్నదానం చేస్తున్నాము, గుళ్ళో భజన కార్యక్రమాలు చేస్తున్నాము అని అంటే ఒక్క నయా పైసా ఇయ్యం. అదేనా?
సరే సరే.
వెళ్ళండి.